బంగారు బల్లి తాకితే పాపాలు పోతాయంటారు, వెండి బల్లి తాకితే పుణ్యం వస్తుందంటారు. దీని వెనకున్న రహస్యం గురించి తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి. కాంచీపురంలోని ప్రసిద్ధిగాంచిన వరదరాజ పెరుమాళ్ ఆలయంలో గోడలపైన బంగారు మరియు వెండి బల్లిలు చెక్కబడి ఉన్నాయి. వేలాది మంది భక్తులు ప్రతిరోజు వీటిని తాకడానికి క్యూలలో నిలబడతారు. భక్తుల నమ్మకం ప్రకారం బంగారు బల్లి తాకితే పాపాలు నశిస్తాయని, అలాగే వెండి బల్లి తాకితే పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఇంకా ఒక నమ్మకం ఏంటంటే సూర్యుడు, చంద్రుడు మరియు బల్లిలు కలిస్తే జీవన చక్రానికి సంకేతాలు. వీటిని తాకితే మన జీవితంలో ఉన్న దోషాలు పోయి మంచి జరుగుతుందని చెబుతారు. ఈ సంప్రదాయం వెనకాల శాస్త్రపరమైన అర్థం కూడా ఉంది. అనుకోకుండా బల్లిని తాకితే అపశకనమని అనుకోని భయం తొలగించడానికి ఈ ఆచారం ఏర్పడింది అని అంటారు. అందుకే కాంచీపురం వెళ్ళిన ప్రతి భక్తుడు తప్పనిసరిగా బంగారు మరియు వెండి బల్లిను తాకి ఆ అనుభూతిని పొందుతారు. మీరు ఎప్పుడైనా కాంచీపురం వెళ్ళి ఈ బల్లుల్ని తాకారా? తాకినట్లయితే మీ యొక్క అనుభూతిని కామెంట్ చేయండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి అండ్ do follow Dinesh.